రెడీ అంటే మొదలు పెడదాం. డాన్స్ చూడలేమ్మా, అటు ఇటు తిరగమండి, మాట్లాడేటప్పుడు దాని గురించి. వీడియో ప్లే చేస్తాం. అది అది ఏమంటే వాయిస్ ఓవరు బయట డిస్టర్బెన్స్ ఉంటే ఎక్కువ ఉండి ఉంది. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కనుక, మొన్న ముందా తుఫాను వచ్చినటువంటి నేపథ్యంలో కడప నగరానికి సంబంధించి ఎక్కడెక్కడ లోటత్తు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఆ యొక్క ప్రాంతంలో ప్రజానీకం పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేటువంటివి గౌరవ మా యొక్క తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వారు పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు మరియు గౌరవ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి ఆదేశానుసారం మా యొక్క నగరాధ్యక్షుడు మన్సూర్ గారు మేము కొంతమంది ఈ యొక్క నగరంలో పర్యటన చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం అనేటువంటి జరిగింది. ఈ పర్యటన చేసి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏమిటి అనేటువంటి చూసుకుంటూ పోతూ గత ప్రభుత్వ హయాంలో ఏం చేసినారు, ఈ ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నాం అనేటువంటి విషయాలన్నింటినీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియపరచుకుంటూ ఎక్కడైతే గనక ఈ యొక్క రోడ్ల పరిస్థితులు బాగాలేవో ఆ యొక్క రోడ్ల పరిస్థితులను మా యొక్క ఇన్ఛార్జ్లు అందరితో మాట్లాడుకొని అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకుంటూ గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మేమేం చేశారు అనేటువంటి విషయాన్ని వివరించుకుంటూ పోతున్నటువంటి సందర్భంలో గౌస్ నగర్ ఏదైతే కనుక గౌస్ నగర్ ప్రాంతం ఉందో ఆ యొక్క గౌస్ నగర్ ప్రాంతానికి సంబంధించి మా సయ్యద్ జహీర్ అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ప్రస్తుతం కోఆప్షన్ మెంబర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్పొరేషన్లో ఉన్నారనేటువంటి విషయాన్ని తెలుస్తా ఉంది. ఆ జహీర్ అనేటువంటి వ్యక్తి ఏదైతే ఉన్నాడో ఆయన ఆ యొక్క డివిజన్కు సంబంధించి ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసింటే గనక అది చెప్పుకోవాల్సింది పోనిచ్చి, మేము అక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి మేము ఓ చిన్నపాటి వీడియో మా యొక్క నగరాధ్యక్షులు వారు చిత్రీకరిస్తా ఉంటే గనక ఉద్దేశపూర్వకంగా అక్కడికి వచ్చి గొడవ చేసి మీరేం అభివృద్ధి చేయటం లేదనేటువంటి విషయాన్ని ఏదో చేసుకోవాలని చెప్పేసి జనాలందరినీ భయభ్రాంతులకు గురి చేసి అక్కడ గొడవ పడ్డం అనేటువంటి విషయం జరిగింది. ఆ గొడవ పడేటువంటి సందర్భంలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎంత నీచానికి దిగజారిపోయిందంటే గనక రాజకీయంగా అభివృద్ధి పరంగా తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలను ఎదుర్కోలేక ఎంత నీచానికి ఒడిగట్టిపోయినది ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే గనక ఈరోజు కులాలు మతాలు అనేటువంటి కింది స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ సయ్యద్ జహీర్ అనేటువంటి అతను ఎవరైతే ఉన్నారో అతను నన్ను ఉద్దేశించి, ముఖ్యంగా సుబ్బరాయుడు అనేటువంటి ఒక ఈ యొక్క వ్యక్తిని ఉద్దేశించి ఎవరైతే గనక అక్కడ మా నగరాధ్యక్షులు వారు ఉన్నారో నగరాధ్యక్షుడు మన్సూర్ అనేటువంటి అతను కులం తక్కువ తీసుకొని వచ్చి ఈ రోజు వీధుల్లో తిప్పుతా ఉన్నాడంటే కనుక ఎంత కండకావరంతో యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో ఈ యొక్క ప్రజానికం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అతను మాట్లాడినటువంటి మాటలకు మేము ఆ రోజు సర్ది చెప్పుకొని జనాలకు మంచి చేయాలనుకుని వచ్చినాము, మన పైన నాలుగు రాళ్ళు పడినా పర్లేదు, మనం మంచి చేయాలి జనాలకు అని చెప్పేసి అక్కడి నుండి రావడం జరిగింది. వచ్చినటువంటి తర్వాత ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి సుబ్బరాయుడు అనేటువంటి వాడు కులం తక్కువ వ్యక్తిని తీసుకొని వచ్చి మన వీధుల్లో తిప్పుతా ఉన్నారు, కులం తక్కువ వాడు వచ్చి ఈరోజు మన ముందు మాట్లాడుతా ఉన్నారు, కులం తక్కువ వాడు వచ్చేసి ఈ రోజు వీధుల్లో పర్యటిస్తా ఉంటే మనందరం చూస్తా ఉండాలని చెప్పి స్థానికంగా ఉన్న ప్రజల్లో కుల మత వర్గ భేదాలను రెచ్చగొట్టే విధంగా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జహీర్ అనేటువంటి అతను చేస్తా ఉన్నాడు. ఇది ఎంత మటుకు నిజం, ఎంత మటుకు సమంజసం ఇది? ఈ కులం తక్కువ వాడని సుబ్బరాయుడు మాట్లాడుతా ఉన్నారే, ఈ యొక్క సుబ్బరాయుడు గలం ఎవరి కోసం పనిచేసిందో ఈ యొక్క కడప నగర ప్రజానికం అందరికీ తెలియదా? ఏమయ్యా జహీర్, నీ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వానికి తెలియదా సుబ్బరాయుడు కులం తక్కువ వాడైనా గుణం తక్కువ వాడు కాడు కాదు అని ఎలా అంటారు మీరు? సాటి మనిషిగా ఇంకొక మనిషిని చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీరు మనుషులు అసలు ఎంత నీచానికి ఒడిగట్టిపోతా ఉన్నారు యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అభివృద్ధి చేస్తా ఉంటే కనుక అభివృద్ధిని చూడలేక కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. గతంలో మీరు చూసినారు, ఎవరైతే కనుక ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ముందు పనిచేసినటువంటి మాజీ ఉన్నాడో, ప్రస్తుత నగరాధ్యక్షుడు ఉన్నాడో, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా మన యొక్క ఎమ్మెల్యే గారిని దుర్భాషలు ఆడినారో, వీళ్ళకు మహిళలంటే గౌరవం లేదు, నిమ్న నిమ్న వర్గాలంటే కనుక గౌరవం లేదు, కనీసం మనిషిని మనిషిగా గుర్తించలేటువంటి పరిస్థితిలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దిగజారిపోతా ఉన్నారు. ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తూ నన్ను కులం తక్కువ వాడిగా ఆ యొక్క ప్రజల్లో అందరిలో పోయి చెప్పుకునేందుకు నేను అవమానంగా ఫీల్ అయ్యి స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో మేము కంప్లైంట్ ఇస్తే అక్కడ కేసు రిజిస్టర్ అయ్యి చట్టపరమైన చర్యలకు వాళ్ళు ఉపక్రమిస్తా ఉంటే గనక ఈ రోజు యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళా బయట పోయి విషయం చెబుతా ఉన్నారు. ఏమని, వీళ్ళు సత్యహరిచంద్రులు అంట, ఇలా ఏం చేయలేదు, ఊరికనే కేసులు పెడతా ఉన్నారట. కడప ప్రజానికమా ఒకసారి గమనించండి. ఒక మనిషిని మనిషిగా చూడలేక మతాల పేరుతో కులాల పేరుతో ఈ విధంగా దూషించేటువంటి వాళ్ళు అసలు ఈ సమాజంలో ఉండడానికి అర్హులా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అసలు నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించి ఏదన్నా మీరు చేసినా మీరు చేసిన అభివృద్ధి ఏందో చూపిండి, మేము చేసిన అభివృద్ధిని మేము చూపిస్తా ఉన్నాం. ఆ అభివృద్ధి చేసేటువంటి క్రమంలో వచ్చేసి ఈ యొక్క ఎవరైతే కింది జాతి వాళ్ళు వచ్చి ఈ వీధిలో తిరగకూడదంటే కనుక ఎంత అహంభావం ఉంది యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను జహీర్ అనేటువంటి వ్యక్తికి. ఇటువంటి వాడు అసలు ఈ సర్వసభ్య సమాజంలో ఉండడానికి అర్హుడా అని చెప్పేసి ఈ యొక్క కడప ప్రజానికాన్ని నేను అడుగుతా ఉన్నా. ఎంత దుర్మార్గమైనటువంటి విషయం ఇది. కులాల పేరుతో మతాల పేరుతో మనుషుల్ని తిట్టుకుంటా పోతారా? ఏ రోజన్నా ఒకవేళ నేను కులం తక్కువైనా కనుక ఏ రోజన్నా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఉద్దేశంతోనే నేను ముందుకు పోయినా తప్పితే గనక ఏ రోజు నేను చెడు చేసినటువంటి ఒక సంఘటనను చూపించగలరా? నువ్వన్న కోఆప్షన్ మెంబర్ గా ఉండి పనిచేసేదానికి ఒక పదవిని అడ్డపెట్టుకున్నావు. ఏ పదవి లేకుండా కనుక ఇంత చిన్న వయసులో నేను ప్రజల కోసం, కడప నగర ప్రజానికం కోసం, అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడతా ఉన్నా.
నన్నా నువ్వు అనాల్సింది కులం తక్కువడని, నాపైన విమర్శ చేయాల్సింది. నీకంత సత్తా ఉంటే గనక, నీ పార్టీకి అంత సత్తా ఉంటే గనక అభివృద్ధి చేసి చూపించచ్చు కదా. మమ్మల్ని కులం తక్కువ అనడానికి నువ్వెవరు? ఎంత కండకావరంతో యొక్క జహీర్ అనేటువంటి why YCP నాయకుడు ఉన్నాడంటే గనక గైర్వాంకు బులాలేకో గల్లీ మే పిడతా ఉని అంటాడు. అంటే ఆ యొక్క వీధిలో వేరే వాళ్ళు తిరగకూడదా? దేడాంకు బులాలేకో అంటాడు. దేడా అంటే కులం తక్కువ వాళ్ళని తీసుకొచ్చి ఈ వీధిలో మీరు తిప్పుతారా అంటాడు. ఎంత కండకావరంతో కొట్టుమిట్టాడుతూ ఉండవు నువ్వు, ఎంత అహంభావం నీకు. ఈరోజు మళ్ళా నువ్వు మాట్లాడిన మాటలకు పోలీసు వారిని పైన చర్యలు తీసుకుంటా అంటే టీ స్టాళ్ళ కాడపోయి ఇష్టానుసారంగా మా పైన కేసులు పెట్టినారు, సుబ్బరాయుడు కేసులు పెట్టించినారు, ఎమ్మెల్యే గారు కేసులు పెట్టించారంటే నువ్వు మాట్లాడిన మాటలు బాగుంటాయి కదా. ఒక మనిషిని కులం పేరుతో దూషించేటువంటి నీ పైన కేసు కాదు, ఇంకొక పెద్ద చర్య తీసుకునేవాడు తప్పు లేదని నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ యొక్క కడప నగర ప్రజానికం అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సుబ్బరాయుడు కులం తక్కువడైనా కనుక గుణం తక్కువడేం కాదు. ఏ రోజు ఈ యొక్క కడప నగరాన్ని కష్టాల్లో ఉందంటే కనుక వదిలిపెట్టి పోయినటువంటి వ్యక్తి కాదు. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పదవులు కావాలేమో, మాకు యొక్క కడప నగర ప్రజానికం యొక్క చల్లని ఆశీస్సులు ఉంటే చాలు, ఎప్పటికీ అభివృద్ధి చేసేదానికి మా యొక్క తెలుగుదేశం పార్టీ కానీ మా యొక్క నాయకులు కానీ ముందుంటారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క వ్యాఖ్యలు చేస్తారో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటా ఉంటే వాళ్ళు దాన్ని ఓర్చుకోలేక మళ్ళీ ఏదో ప్రాపగాండ చేస్తున్నారు. కాబట్టి కడప నగర ప్రజానికం అందరూ గమనించి రానున్నటువంటి ఎన్నికల్లో ఏ విధంగా అయితే వీళ్ళు కులాల పేరుతో, మతాల పేరుతో, వర్గాల పేరుతో ఈరోజు చిచ్చులు పెడతా ఉన్నారో వీళ్ళందరినీ బాయ్కాట్ చేసే విధంగా మీరందరూ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, అతను మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నేను చూపిస్తాను. అతను ఇంటింటికి పోయి మేము అక్కడ నుండి వచ్చాం, ఒకవేళ గొడవ జరిగింది అభివృద్ధి విషయంలో వీళ్ళంతా మాట్లాడుకుంటా ఉన్నారు, మేము పక్కకు వచ్చాం. ఎంత ఇంకా దుర్మార్గంగా మాట్లాడతారంటే వేరే వాళ్ళు వచ్చి మా డివిజన్ లో మాట్లాడుతారు, ఏం నేను ఆయన అబ్బా సొత్తాని డివిజను నువ్వు మీరు కొన్నారా, ఏమన్నా మీ అబ్బగారు మీకు రాసిచ్చారా మీ డివిజన్ అని? ఇంటింటికి పోయి సౌండ్ వచ్చిందా ఇదా, ఇంటింటికి పోయి బండి ఆపి ఇంటింటికి పోయి देड़ा को बुला लेको एक जने सुब्रायुడు करको है देड़ा उन्हें उनको बुला लेको गली में फिरता है मंसूर, ऐसा करी तो कैसा हुक्म आने का दिन हुकूमत ऐसा चलता है कि तुम्हें सोच लो. మనిషి మాట్లాడేటువంటి మాటలు అయ్యాయి. అంత దొమ్మధైర్యం ఉంటే కనుక మీరు కడప నగరాన్ని ఇన్నేళ్ళుగా ఏం చేస్తారో చెప్పుకోవచ్చు కదా.
కాబట్టి కడప నగర ప్రజానికానికి ఈ యొక్క మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్న విషయం ఏంటంటే గనక, నన్ను కులం పేరుతో దూషించినటువంటి వ్యక్తి పైన నేను చట్టపరంగా చర్యలు కోరాను తప్పితే గనక కక్షపూరితంగా నేను వ్యవహరించలేదు. మా యొక్క పార్టీ ఆ స్టాండ్లో లేదు. మీ మాదిరి కులాల పేరుతో మతాల పేరుతో మనుషుల్ని వేరు చేసేటువంటి మనస్తత్వం మా నాయకత్వాన్ని కాదు. కాబట్టి ఈ యొక్క పనిలేని వైసీపీ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ప్రజానికమే ఈ యొక్క మీడియా ద్వారా చూసి గమనించి రానున్నటువంటి రోజుల్లో ఇటువంటి కులాల పేరుతో చిచ్చులు పెడుతున్నటువంటి వారిని ఈ యొక్క సమాజానికి దూరంగా పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఏమన్నా ప్రశ్న ఉందా?